అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉగాది నుంచి కూడా ఎవరైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి గత ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్ అనేది నడుస్తుంది. మరి రబీ సీజన్లో తప్పకుండా డబ్బులు వేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం. మరి cm Chandrababu Naidu గారు కూడా ఈ నెల 30 తర్వాత అంటే ఉగాది కానుకగా రైతులందరికీ కూడా తొలి విడత కింద 7,500 రూపాయల నుంచి 9,000 రూపాయలను అందించేందుకు ఆయన సిద్ధమయ్యారు. మరి రైతులందరికీ కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మనం ముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఈ ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు మే నెల నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తుంది మన ఏపీ ప్రభుత్వం. మరి 20,000 రూపాయల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తే పిఎం కిసాన్ ద్వారా మనకు 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండాలని ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఉగాది కానుకగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అలాగే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 54 లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 54 లక్షల మంది, పిఎం కిసాన్ ద్వారా 43 లక్షల మందికి ఈ యొక్క సాయం అయితే అందుతోంది. ఇది అన్నమాట ప్రస్తుతం లెక్క. మరి ఇందులో చాలామంది అనర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారని, అనర్హత ఉండి కూడా ఈ పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా పొందుతున్నారని, మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించి ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని మళ్ళీ కొత్తగా రైతులకు అందించేందుకు, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రం ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కీలక ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ నెల 30 నుంచి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి కొత్త విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు, కొత్త రూల్స్ అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి వారికి కూడా కొత్త రూల్స్ వచ్చాయి. రైతులు అంటే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇక్కడికి వెళ్ళి వెంటనే మీరు నమోదు చేయించుకుంటేనే మీకు కౌలు రైతు సాయం కింద అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి నమోదు చేయించుకోవాలి? అలాగే మనకు గత ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు పంటలు నష్టపోయారు. వర్షాభావ పరిస్థితుల వల్ల, వరదల వల్ల ఏంటంటే పంటలు నష్టపోయారు. మరి ఈ పంట నష్టపరిహారం కింద కూడా రైతులకు ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతోంది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరికొన్ని ప్రకటనలు అయితే చేసింది. మరింత సమాచారంలోకి వెళ్లే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని 20,000 రూపాయలు సంవత్సరానికి అందించాలని నిర్ణయం తీసుకున్నారు. మరి బడ్జెట్లో అన్నదాత సుఖీభవ 14,000 రూపాయల కోసం 54 లక్షల మంది రైతులకు 6,300 కోట్ల రూపాయలను కేటాయించింది. మరి కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 43 లక్షల మంది రైతులకు మన ఆంధ్రప్రదేశ్లో మనకు 3,100 కోట్ల రూపాయలనైతే కేటాయించింది. ఇక రెండు కలుపుకుంటే దాదాపు 9,400 కోట్ల రూపాయలు రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం చేశాయి. మరి గతంలో చాలామందికి rythu bharosa, పిఎం కిసాన్ ద్వారా 13,500 రూపాయలు వచ్చేవి. అలాగే కౌలు రైతులకు కూడా గత ప్రభుత్వం 13,500 రూపాయలను ఇచ్చింది. ఇక్కడ కౌలు రైతులకు కానీ మామూలు రైతులకు కానీ డబ్బులు రావాలంటే గతంలో కొన్ని రూల్స్ ఉండేవి. మరి ఆ రూల్స్ ప్రకారం గత ప్రభుత్వం ఇస్తే అక్కడ చాలామంది ఆ రూల్స్ను ఉపయోగించుకుని అర్హత లేని వారు కూడా ఈ యొక్క rythu bharosa, పిఎం కిసాన్ సాయాన్ని పొందారు. మరి rythu bharosa, పిఎం కిసాన్ సాయాన్ని పొందిన వారిలో చాలామంది అర్హత లేనటువంటి వారు మాత్రమే ఉన్నారని, ఇక అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ సాయాన్ని అందించాలని cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని ఇక రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి కొన్ని కొత్త విధానాలు తీసుకురాబోతున్నారు. మరి ఈ నెల 30 అంటే ఉగాది కానుకగా ఏప్రిల్ నెల మొత్తము కూడా రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే దాని ప్రకారం మే నెలలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అయితే రైతులకు జమ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి లిస్టు మనకు దీని ప్రకారం ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ప్రతి రైతు కూడా 1B xerox అనేది కలిగి ఉండాలి. అలాగే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇవి మూడు తప్పనిసరి. దీంతోపాటు మీరు అన్నదాత సుఖీభవకు కానీ పిఎం కిసాన్కి కానీ రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మీ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మరి వీటితో పాటు అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది. గత ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు వర్షాల వల్ల, వరదల వల్ల ఏమైందంటే చాలా వరకు కూడా కొన్ని లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగింది. ఇక్కడ హెక్టారుకు మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా సాయాన్ని అందిస్తామని గతంలోనే cm Chandra Babu నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గత ప్రభుత్వ ఆదేశాల మేరకు గతంలో లాగా కాకుండా ఇక్కడ కొత్తగా రైతులకు సాయాన్ని అందిస్తామని అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు. మరి ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారాన్ని కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఏపీ ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి దీంతో పాటు కౌలు రైతులకు కూడా గత ప్రభుత్వం ఇచ్చింది. అంటే గత ప్రభుత్వం 13,500 రూపాయలు కౌలు రైతులకు కూడా జమ చేసిందనమాట. మరి ఇప్పుడు మన ప్రభుత్వంలో మనకు యొక్క కౌలు రైతులకు 20,000 రూపాయలు అయితే రాబోతున్నాయి మన కూటమి ప్రభుత్వంలో. మరి గతంలో ఏంటంటే ఈ అన్నదాత rythu bharosa పిఎం కిసాన్ ద్వారా 13,500 రూపాయలు కౌలు రైతులకు రావాలంటే వారికి రైతు గుర్తింపు కార్డు, దీన్ని CCR card అంటారు. ఈ CCR card అనేది చాలా అవసరం. మరి ఈ CCR card ఎలా పొందాలంటే మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో ఆ భూ యజమాని యొక్క ఆధార్ కార్డు ఉండాలి, అలాగే భూమి యజమాని యొక్క 1B xerox ఉండాలి. ఆ భూ యజమాని మీకు ఒక కౌలు రైతు పత్రం ఇస్తారు. ఆ కౌలు రైతు పత్రానికి ఈ భూమి 1B xerox, అలాగే భూ యజమాని యొక్క ఆధార్ కార్డు జాయింట్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జాయింట్ చేసి ఇక ఆ అప్లికేషన్ ఫారంలో రైతు గుర్తింపు పత్రంలో భూ యజమాని సంతకం పెట్టాలి. మరి అలా ఇస్తేనే, అంటే భూ యజమాని సంతకం పెడితేనే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు వచ్చేది. మరి ఇప్పుడు అలా ఉండడం వల్ల ఏంటంటే చాలామంది ఈ CCR card పొందలేక కౌలు రైతులంతా కూడా మనకు అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకుని ఇబ్బంది పడుతూ ఉండేవారు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మన కూటమి ప్రభుత్వంలో రైతులకు యజమానుల ద్వారా, భూ యజమానుల ద్వారా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి వారికి CCR card లేకపోయినా సరే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయం కింద 20,000 రూపాయలను సంవత్సరానికి ఇవ్వడానికి మన ప్రభుత్వం సిద్ధమైంది. మరి CCR card లేకపోయినా కూడా మీరు ఏంటంటే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఇక్కడ పేరు అనేది నమోదు చేయించుకోవాలి. ఈ పోర్టల్లో మీరు నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. వ్యవసాయ శాఖ పోర్టల్లో కౌలు రైతులు అని చెప్పి నమోదు చేయించుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. గతంలో ఈ కౌలు రైతుల దగ్గర ఎలా అంటే భూ యజమానులు ఏం చేసేవారంటే ఈ కౌలు రైతులకు మేము సంతకం పెడతాం, గుర్తింపు కార్డు మీకు వస్తేనే rythu bharosa PM Kisan వస్తుంది కదా 13,500, అందులో మాకు 10,000 రూపాయలు లేకపోతే 3,000 రూపాయలు మాకు ఇచ్చేయాలని చెప్పి భూ యజమానులు అలా కూడా తీసుకున్నారు రైతుల దగ్గర, కౌలు రైతుల దగ్గర, భూ యజమానులు వారి భూమి కౌలుకు చేస్తున్న వారి దగ్గర. అలాంటివి జరగకుండా భూ యజమానితో సంబంధం లేకుండా మీకు ఇక CCR card లేకపోయినా కూడా మన కూటమి ప్రభుత్వం మీకు 20,000 రూపాయలు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి అయితే జమ చేస్తుందన్నమాట. కాబట్టి మన రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ చాలామందిని తొలగిస్తున్నారండి. అంటే అర్హత లేని వారినే మరి అన్ని పథకాల్లో అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు చేర్పులు అయితే చేస్తుంది మన కూటమి ప్రభుత్వం. మనకు చాలామంది అర్హత లేనటువంటి వారిని ఇప్పటికే పింఛన్ల వెరిఫికేషన్లో భాగంగా తొలగిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ గతంలో లబ్ధి పొందిన వారి వివరాలు సేకరించి వారు ఎవరైనా సరే అర్హత లేనటువంటి రైతులు ఉంటే వారందరినీ కూడా తొలగించడానికి ఆదేశాలు జారీ అయ్యాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 80,000 పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, అటువంటి వారందరినీ కూడా అనర్హుల లిస్టులోకి, అనర్హుల జాబితాలోకి వేస్తున్నట్లు కూడా చెప్పింది. మరి PM Kisan డబ్బులు చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం లేట్ చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం టైంకు ఈ PM Kisan డబ్బులు అయితే వేస్తుందన్నమాట. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకం ద్వారా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19వ విడత PM Kisan డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద మీకు డబ్బులు వచ్చాయా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే మనకి 19వ విడత ఎవరికైతే పడ్డాయో వారికి 20 విడత డబ్బులు రాబోతున్నాయి. ఉగాది తర్వాత మీరు అప్లై చేసుకుంటే PM కిసాన్కు కొత్త రైతులు మీకు అప్లికేషన్ అనేది పరిశీలించి మీకు అవకాశం కల్పించి PM Kisan 20 విడత 2,000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ మనకు 4,500 రూపాయలు, మొత్తం 7,000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం ఉంది. 7,500 రూపాయల వరకు కూడా మీకు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకుని వారుంటే తప్పకుండా ఈ PM Kisan కానీ అన్నదాత సుఖీభవ కానీ రావాలంటే మీరు ఈకేవైసీ కంపల్సరీ పూర్తి చేయాలి. కాబట్టి మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని ఈకేవైసీ అయితే చూసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఈకేవైసీ కానటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు తప్పకుండా ఇలా చేసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీ సేవా కేంద్రానికి వెళ్ళో లేకపోతే మీ ఇంట్లో కూర్చునే మీ ఫోన్ ద్వారా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. ఇక చాలామంది రైతులు ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆ రైతుల ఈకేవైసీ మరియు బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది NPCI link అనేది చేసుకోలేకపోతున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించామని, అటువంటి వారందరికీ కూడా త్వరలోనే అధికారుల ద్వారా, వ్యవసాయ అధికారుల ద్వారా వారికి తెలియజేసి వారిని ప్రత్యేకంగా ఈకేవైసీ చేసుకునేటట్టు కూడా చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక మొత్తానికి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు మన ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 30 నుంచే కొత్త అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. మీరు వెంటనే అప్లై చేసుకోండి. పాతవారు అంటే గత ప్రభుత్వంలో rythu bharosa PM Kisan పొందిన వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇంకా అప్లై చేసుకోకుండా గతంలో ఏదైనా ప్రాబ్లం వల్ల కనుక మీకు రిజెక్ట్ అయిపోయి ఉంటే మీరు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ నెల మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. మే మొదటి వారంలో మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, గంట పైన నొక్కి, మళ్ళీ ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.